సభ్యులకు కూడా, కౌశిక్ రెడ్డి గారి కుటుంబ సభ్యులకి కూడా నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే వారిని ఒకసారి డాక్టర్ ని చూపించుకుంటే మంచిది. ఎందుకంటే ఇట్లాంటి ప్రెస్ మీట్లు ఇట్లాంటివన్నీ మాట్లాడిన తర్వాత ఇన్ని రోజుల నుంచి దాదాపు ఇప్పుడు మనం ఒక సంవత్సరంన్నర నుంచి మేము చూస్తున్నాం, అనేక రకాల ప్రెస్ మీట్ పెట్టిండ్రు, మేము కూడా వింటున్నాం. ఎమ్మెల్యే బాధ్యతగా మాట్లాడతాడా ఏందనేది చూస్తున్నాం మేము. కానీ ఏ ఒక్కసారి కూడా అతను మాట్లాడే తీరు కానీ, ప్రవర్తన కానివ్వండి, బాడీ లాంగ్వేజ్ కానివ్వండి, అతను చేసే చేష్టలు కానివ్వండి, ఏ ఒక్కటి ఒక ఎమ్మెల్యే స్థాయి, ఒక లీడర్ స్థాయి వేషాలు చేస్తలేడు. ఇంకా ఎందుకంటే నిన్న తారాస్థాయికి పోయింది. అతను మాట్లాడింది వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్లు ఎప్పుడైనాయి, 4 రోజుల తర్వాత ఇతను పెట్టుడేంది, ఆ 300 ఆ 15 ఓట్లకి అతను ఎటు పోయినాయి అని చెప్పుడు. 15 ఓట్లు అతనే చెప్పిండు, ఇవన్నీ నల్లు వాయిడ్ అయిపోయినాయి, తప్పు ఓటింగ్ చేసిందని. అది ఏదైనా కావచ్చు, సీక్రెట్ ఓటింగ్ అండి. సీక్రెట్ ఓటింగ్ లో ఎవరు బీజేపీకి వేసిండ్రు, ఎవరు కాంగ్రెస్ వేసిండ్రు అనేది సీక్రెట్ ఓటింగ్. ఇంటాక్ట్ మా ఇండియా బ్లాక్ అనేది ఇంటాక్ట్ ఉంది. సో అతను మాట్లాడేది ఏదంటే అది మాట్లాడి సంబంధం లేకుండా ఇవన్నీ చూస్తే దయచేసి నేను వాళ్ళ కుటుంబ సభ్యులకు చెప్తున్నా, ఒకసారి మీరు చూపెట్టాలి డాక్టర్ కి, సైకాట్రిస్ట్ కి కాల్ ఇస్తే. నా పేరు కూడా ఎవరు కలిసిందో నేను పబ్లిక్ లో చెప్పా, డాక్టర్ పేరు కూడా చెప్తా. ఎవరైతే సీజోఫేర్నియా అనే డిసార్డర్ ఉందనేదో ఒకసారి చూపించుకుంటే బెటర్ అని నేను వారి కుటుంబ మీ ద్వారా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా నేను తెలియజేస్తున్నాను.